యేసయ్య ఎంత గొప్ప మరి దేవుడు అంటే కేవలం ఆత్మీయ ఆహారం పెట్టి వదిలిపెట్టలేదు, శారీరక ఆహారం కూడా ఆయన దయచేశాడండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. He not just takes care of our spirit, but he also cares about our body. దేవుడు కేవలం మన ఆత్మీయ జీవితాన్ని గురించి, మనం ఆత్మీయంగా బలంగా ఉన్నామా లేదా దాని ఒక్కదాని గురించి ఆయన శ్రద్ధ వహించేవాడు కాదు. కానీ ఆయనకు దగ్గరగా జీవిస్తూ ఆయనను ఘనపరుస్తూ సాగేవారి జీవితంలో మన భౌతిక అవసరతలు కూడా ఆయన తీర్చే దేవుడు. ఇప్పుడు పేతురు ఏమి యేసయ్యను అడగలేదు, అయ్యా కొంచెం నా దోణెను నువ్వు ఎలాగో ఎక్కావు కాబట్టి యేసయ్యా నువ్వు చేపలతో నింపు అని అడిగాడండి? అడగలేదు. కానీ యేసయ్య ఒకటి నిర్ణయించుకున్నారు, ఏమనంటే ఈ దోణిలో నాకు చోటిచ్చిన పేతురును నేను ఎలా అయినా ఆశీర్వదించే వెళ్తానని. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. యేసయ్యకు తమ జీవితంలో చోటిచ్చిన వారిని ఆయన నింపకుండా వెళ్ళడండి. ఆయన సమృద్ధిని ఇవ్వకుండా ఖాళీ బ్రతుకులుగా, ఖాళీ హృదయాలుగా మిగిల్చే దేవుడు ఎన్నటికీ కూడా కాదు. నువ్వు ఇష్టపూర్వకంగా యేసయ్యని హృదయంలోకి చేర్చుకో. ఇష్టపూర్వకంగా, హృదయపూర్వకంగా యేసయ్యని జీవితంలోకి ఆహ్వానించి ఆయనకు ఒక ఉన్నతమైన స్థానాన్ని, మొదటి స్థానాన్ని ఇచ్చి చూడంతే. ఆ తర్వాత జరిగే అద్భుతాలన్నీ they will follow automatically. అందుకే మన సంఘంలో ఎక్కువ ఒక మాట చెప్తా ఉంటాం, ఏమనంటే యేసయ్య వెంట వెళ్తే ఆశీర్వాదాలు మన వెంట వస్తాయి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. లోకస్తులు చేసే పని ఏంటంటే ఆశీర్వాదాల వెంట పరిగెడతా ఉంటారు, డబ్బు వెంట పరిగెడతారు, ఘనత వెంట పరిగెడతారు, పేరు ప్రఖ్యాతల వెంట పరిగెడతారు, ఇది కావాలి అది కావాలని వాటి వెంట పరిగెడుతూ ఉంటారు. కొన్నిసార్లు అవి ఇంకా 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 దూరం వెళ్ళిపోతూ ఉంటాయి. సో వారు వేటి వెనకాల పరిగెడుతున్నారో వాటిని పోగొట్టుకుంటారు, దేవుని కూడా పోగొట్టుకుంటారు, దేవుని యందు ఎదగలేని స్థితిలో మిగిలిపోతారు. కానీ దేవుని పూర్ణ హృదయంతో వెంబడించి ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతికితే అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహిస్తానని మత్తయి సువార్త 6వ అధ్యాయంలో యేసయ్య ఇచ్చిన వాగ్దాన ప్రకారము ఆయన వెంట వెళ్ళే వారికి ఆయన సమస్తమును అనుగ్రహించే దేవుడు. ఇప్పుడు పేతురు దోణిను ఎక్కిన తర్వాత యేసయ్య చెప్పిన మాట, సువార్త ప్రకటించిన తర్వాత, బోధించుట చాలించిన తర్వాత 4వ వచనం లూకా సువార్త 5వ అధ్యాయము, నీవు దోణెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా.
దోనెను లోతునకు నడిపి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా,
ఉన్న చోట ఉండద్దు సీమోను, you have to go further, ఇంకా లోపలికి. చాలాసార్లు మన జీవితంలో ఎక్కడున్నా అక్కడే సెటిల్ అయిపోతాం. సెటిల్ అవడం అంటే తెలుసు కదండి, సొంత ఇల్లు కట్టేసుకున్నామండి, అంతా చుట్టుపక్కల అందరూ అలవాటు అయిపోయారండి, అంత కంఫర్టబుల్గా ఉందండి, ఇంకా మాకు ఇంచు కూడా కదలడం. సరే సొంత ఇల్లు కట్టుకొని భౌతికంగా సెటిల్ అయితే పర్వాలేదు, ఆత్మీయ జీవితంలో కూడా చాలాసార్లు అలా సెటిల్ అయిపోతాం. చిన్నప్పటి నుంచి 23వ కీర్తన, మొదటి కీర్తన, 91వ కీర్తన. కరోనా సమయంలో 91వ కీర్తన కొద్ది కష్టపడి నేర్చుకున్నామండి. ఇంకా అంతవరకు చాలండి. ఆత్మీయ జీవితంలో నేను పొందుకున్న ఆత్మీయమైన జ్ఞానం అంతవరకు. టిఫిన్ అప్పుడు, లంచ్ అప్పుడు, డిన్నర్ అప్పుడు ప్రార్థన చేసుకుంటాను. ఇంట్లోంచి అడుగు బయటకు వేసేటప్పుడు ఏ యాక్సిడెంట్లు జరగకూడదని ప్రార్థన చేసుకుంటాను. రాత్రి పడుకునే ముందు ఏ పీడకలలు రాకూడదని ప్రార్థన చేసుకుంటా. ఇంకా అక్కడ సెటిల్ అయ్యానండి, అంతే. ఎక్కడ సెటిల్ అయ్యాం? ఆ ప్రార్థనలు అంతవరకు, దేవుని వాక్యపు జ్ఞానంలో ఎదుగుట అంతవరకే, కొంతవరకే. కానీ దేవాది దేవుడు కోరుకుంటున్నది ఏంటంటే, you must go further. ఇంకా నువ్వు లోతుకి దేవునితో నువ్వు ఇప్పటి వరకు నడిచిన నడకతో సంతృప్తి పడద్దు. నువ్వు నేర్చుకున్న విషయాలతో నాకు అంత వచ్చు అని అనుకోవద్దు. I know everything, నాకు ఇంకెవరు చెప్పాల్సిన అవసరం లేదు, నేను మార్చుకోవాల్సింది ఏమీ లేదు, నేను చాలా పర్ఫెక్ట్ అని మనం ఎవ్వరం కూడా భావించాల్సిన అవసరం లేదు. కానీ లోతునకు don't stay where you are Peter. ఇప్పుడు దోణి ఎక్కడుందో అక్కడ ఉంచొద్దు, గో ఫర్దర్, నువ్వు ఇంకా లోతుకు వెళ్ళు. సరే, లోతుకు వెళ్ళమని యేసయ్య చెప్పగానే ఇప్పుడు పేతురు అంటున్న మాట 5వ వచనం, సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి, మాకేమీయూ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
పేతురు చాలా లాజికల్గా మాట్లాడుతూ ఉన్నాడు. పేతురు వాస్తవాలు మాట్లాడుతున్నాడండి. Peter was speaking facts. కొన్నిసార్లు మన కళ్ళ ముందు కనబడే వాస్తవాలు ఎట్లా ఉంటాయంటే, ఒక అద్భుతం జరగడము అసంభవము, రాత్రంతా ప్రయాసపడితే పడని చేపలు ఇప్పుడు ఎలా పడతాయి, చేపలు ఇప్పుడు ఎలా పడతాయి? పేతురు నాకు తెలిసిన దానికన్నా యేసయ్యకి ఎక్కువైతే తెలియదు కదా, ఎందుకంటే నేను పుట్టిందే సముద్రంలో, నేను పెరుగుతా ఉన్నదే ఇవన్నీ నేర్చుకుంటా పెరిగాను. Because he was a fisherman, జాలరిగా పెరిగాడు, ఆ ప్రొఫెషన్లో ఉన్నాడు, అన్నీ తెలుసు పేతురుకి. కానీ పేతురు ఒకటి చేశాడండి, నీ మాట చొప్పున నా లాజిక్ నేను ప్రక్కన పెడతాను దేవా, నా థింకింగ్ నేను ప్రక్కన పెడతాను, I will use faith and I will obey, నేను విశ్వాసాన్ని వాడతాను, విధేయత చూపిస్తాను. పేతురు దేవుని మాట చొప్పున, యేసయ్య మాట చొప్పున వలలు వేసినప్పుడు 6వ వచనం, వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా.
అందుచేత ఒకసారి అక్కడ ఆగుదామండి. విస్తారమైన చేపలు ఎందుకు వచ్చాయి అంటే గుర్తుపెట్టుకోండి, వా అనే అక్షరం విస్తారమైన చేపలు విధేయత మరియు విశ్వాసానికి ఫలంగా వచ్చే. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ సంవత్సరంలో విస్తారంగా మనం దేవుని కొరకు ఫలించాలంటే, విస్తారమైన ఆశీర్వాదాలు మన జీవితంలో చూడాలంటే ఇవి రెండు చేయాలండి. మొదటిది విశ్వాసము, రెండవది విధేయత. Even if we don't feel like doing it. కొన్నిసార్లు మనకి మనసు ఏకీభవించదు, మనసు అంటది ఇంకాసేపు పడుకోలే, ఇంకాసేపు నువ్వు నిరాశలోనే ఉండు, నువ్వు లేవద్దు, నువ్వు దేవుని స్తుతించద్దు. కొన్నిసార్లు మన మనసు అంగీకరించదు దేవుని కార్యాలు చేయడానికి. కానీ దేవుని మాట చొప్పున ఆయనను ఘనపరచాలని గోల్తో నువ్వు ముందుకు సాగినప్పుడు విస్తారమైన ఆశీర్వాదాలు, విస్తారమైన దీవెనలు ఖచ్చితంగా పొందుకుంటావు.